Hello, welcome to Deviji channel. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకు కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతపండు చారు. చింతపండు చారు, ఈ చింతపండు చారు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూద్దాము. స్టవ్ పైన ఒక తెపాలు పెట్టుకుని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని దాంట్లో కొద్ది సరిపడా చింతపండు వేసుకుని కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇది మరిగే లోపులోనే మనం పోపు దినుసులు అనేవి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, కొద్దిగా పచ్చగా ఉంది కదా, ఇట్లా మరిగించుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల్లో అది మరిగిపోయి రెడీ అయిపోతుంది. ఈ లోపల మనం పోపు దినుసులు అనేవి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చారు మరిగి ఉంటుందండి, దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే అది అనేది చింతపండు అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఈ లోపల పోపు దినుసులు చూసేద్దాం. మిరపకాయలు, జీలకర్ర, వాము, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఇవి తీసుకున్నాం కదండి. వేరే గిన్నెలో ఆయిల్ వేసుకుని వీటెక్కిన తర్వాత ఈ పోపు దినుసులు అనేవి వేసుకోవాలండి. ఇలా పోపు దినుసులు మెల్లిగా వేపించుకుంటూ మాడిపోకుండా కదుపుతూ వేపించుకోవాలి. మనం ఈ లోపల పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఓన్లీ రసం మాత్రమే పైకి తేలుతుందండి. ఈ రసాన్ని కొన్ని చోట్ల ఈ చింతపండు చారుని కొద్ది చోట్ల రసం అని కూడా పిలుస్తారు. ఇది ఉట్నే కూడా చాలామంది తాగుతారండి. అన్నంలో వేసుకోకుండా మామూలుగా కూడా తాగుతారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా మనం వెజిటేబుల్ కర్రీ చేసినప్పుడు ఇది వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఫ్రై అన్నా లేదా వెజిటేబుల్ ఫ్రై అన్నా ఏదైనా ఫ్రై కర్రీలోకి కూడా ఇది వేసుకుని నంచుకుని తినొచ్చు. అలాగే పాపడాలు అలా వేపించుకుని కూడా తినొచ్చండి. ఈ వేసవికాలంలో మరీ మంచిగా చారు బాగుంటుందండి. ఇప్పుడు మనం పోపు దినుసులు అనేవి వేగిపోయినాయి కదా, దీంట్లోకి చారు అనేది నెమ్మదిగా ఇలా వంపేసుకోవాలండి. చింతపండు అనేది అలా పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసము ఇలా పోపు పెట్టుకున్నాం కదండి, ఇది చాలా చూడండి ఇంత కలర్ఫుల్గా బాగుంది కదా. అలానే ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ అయిన ఈ చారు అందరికీ నచ్చుతుంది. చిన్నపిల్లలకు కూడా ఇది నెయ్యి వేసి చిన్న సంటి పిల్లలకి కూడా చాలా చోట్ల నెయ్యి వేసి ఇలా తినిపిస్తారండి ఈ చారుతోటి. ఇది అందరికీ ఎంతో ఇష్టమైన చారు. అలానే చాలా బలమైనది, బలానికి కూడా ఆరోగ్యానికి కూడా మంచిదండి.